హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము panna jewellers exclusive నుండి బ్యూటిఫుల్ పర్ల్ హారం కలెక్షన్స్‌ని చూడబోతూ ఉన్నామండి. panna jewellers exclusive సికింద్రాబాద్‌లోని MG రోడ్ పారడైజ్ హోటల్‌కి అపోజిట్‌లో లొకేట్ అయి ఉంటుందండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. లైట్ వెయిట్ జ్యువెలరీకి panna jewellers exclusive పెట్టింది పేరండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అన్ని యూనిక్ డిజైన్స్. లేట్ చేయకుండా కలెక్షన్స్‌ని చూసే డిజైన్ అండి. రా పర్ల్స్‌తో చాలా యూనిక్‌గా డిజైన్ చేశారండి. డీటెయిలింగ్ చూడొచ్చు. 5 లైన్ ప్యాటర్న్ వస్తుంది. బీడ్స్‌ని ఇంక్లూడ్ చేయడంతో లుక్ అనేది ఎలివేట్ అయిందండి. ఎక్స్‌క్లూజివ్ లాకెట్ అండి. నిజంగా లాకెట్ చాలా అందంగా ఉందండి. మురళీ కృష్ణునితో వచ్చింది. 27.15 గ్రామ్స్ ఉంది. ఎవరికైనా ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేసుకొని న్యూ ఆర్నమెంట్ తీసుకోవాలి అనుకుంటూ ఉంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. అండ్ కలెక్షన్ కూడా మీరు స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చండి. వీడియో త్రూ కొంత కలెక్షన్స్‌ని మేము షేర్ చేస్తూ ఉంటాము. సో, ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ చూడండి, ఎంత యూనిక్‌గా రాణి హారం స్టైల్‌లో వచ్చింది. సైడ్ బ్రోచెస్‌ని ఇచ్చారండి. అండ్ సీజెడ్స్‌తో హైలైట్ చేశారు. టోటల్‌గా మనకు పర్ల్స్ అనేది వస్తాయన్నమాట. ఈ పర్ల్స్ ప్లేస్‌లో మీరు ఏదైనా అదర్ బీడ్స్ కానివ్వండి, లేదా క్రిస్టల్స్‌ని కానివ్వండి అటాచ్ చేయించుకొని డిజైన్ చేయించుకోవాలి అనుకున్నా కూడా కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి. మనకు ఏ ఆర్నమెంట్ అయినా సరే ఎలా కావాలి అనుకుంటే ఆ విధంగా మనకు చక్కగా కస్టమైజ్ చేసిస్తారనమాట. పర్ల్స్ ప్లేస్‌లో బీడ్స్ కావాలి అనుకున్నా, క్రిస్టల్ లైన్స్ కావాలి అనుకున్నా, ఏ కలర్ బీడ్స్‌ని మనం యూజ్ చేస్తూ డిజైన్ చేయించుకోవాలి అనుకున్నా కూడా మనకు panna jewellers exclusive డిజైన్ చేసి ఇస్తారండి. సో, ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ 10.24 గ్రామ్స్ ఉంది. అలాగే పన్నా జ్యువెలర్స్ ఎక్స్‌క్లూజివ్‌లో చోకర్స్ 1.5 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతాయండి. బీడ్స్ జ్యువెలరీ అనేది చాలా ఎక్స్‌క్లూజివ్‌గా ఉంటుంది. నెక్లెసెస్ అయితే 2.5 గ్రామ్స్ నుంచి అలా స్టార్ట్ అవుతాయండి. హారాలు 4 గ్రామ్స్ నుంచే ఉంటాయి. ఇలా లైట్ వెయిట్ జ్యువెలరీ అనేది ఎక్స్‌క్లూజివ్‌గా ఉంటుంది. జనరల్‌గా మనకు తాళి చైన్స్ కావాలి అనుకున్నా, బ్లాక్ బీడ్స్ కావాలి అనుకున్నా, లేదా ఇయర్ రింగ్స్ కావాలి అనుకున్నా ఆల్ కైండ్స్ ఆఫ్ డిజైన్స్ అనేది ఉంటాయండి. సో, పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేసి డిజైన్స్‌ని చూడండి. పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీని, ఆన్‌లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కు మీకు నచ్చిన డిజైన్‌ని స్క్రీన్ షాట్ చేసి పింగ్ చేస్తే క్లియర్‌గా ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలియజేస్తారండి. అలాగే ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్‌ని విజిట్ చేస్తూ ఉండాలి అనుకుంటే వీళ్ళ యొక్క వెబ్‌సైట్‌ని చూడండండి. సో, వీళ్ళ యొక్క వెబ్‌సైట్ గూగుల్ క్రోమ్‌లోకి వెళ్ళేసి panna jewellers exclusive అని కనుక మీరు ఎంటర్ చేసినట్లయితే ఫస్ట్ ఒక పేజ్ వస్తుంది. ఆ పేజ్‌ని మీరు ఎంటర్ చేస్తే డైరెక్ట్‌గా వీళ్ళ యొక్క హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీకు చోకర్స్, నెక్లెసెస్, హారాలు, ఇయర్ రింగ్స్ ఇలా ఆల్ కైండ్స్ ఆఫ్ జ్యువెలరీ అనేది డిస్‌ప్లే ఉంటుందండి. స్టోర్‌లో ఏవైతే లైవ్‌లో అవైలబుల్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు వెబ్‌సైట్‌లో అయితే కనిపిస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు. విత్ క్లియర్ ప్రైజెస్ ఉంటాయండి. మీరు ఒకవేళ వీళ్ళని ఎంక్వైరీ చేయడం ఎందుకు టైం వేస్ట్ అనుకుంటే కనుక మీరు డైరెక్ట్‌గా వెబ్‌సైట్‌లో ప్రైస్ డీటెయిల్స్ అనేది చెక్ చేసుకోవచ్చనమాట.
అండ్ కలెక్షన్ కూడా అండి, మనం ఒకవేళ ఎలా కావాలి అనుకున్నా కూడా కస్టమైజ్ చేయించుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి, ఇన్ కేస్ మనకు ఈ పర్ల్ హారాల్లోనే ఏదైనా నచ్చిందనుకోండి, సేమ్ ప్యాటర్న్‌లో ఏదైనా బీడ్స్‌లో డిజైన్ చేసుకోవాలి అనుకున్నా కూడా వాళ్ళు మనకు డిజైన్ చేసిస్తారనమాట. కస్టమైజ్ అనేది చేసిస్తారు. సో, ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్‌లో లాకెట్ చూడండండి. పికాక్ ప్యాటర్న్‌లో చాలా యూనిక్‌గా ఉంది. ఇలా మనకు యూనిక్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. ఎక్స్‌క్లూజివ్ కలెక్షన్స్ అనమాట. ఎప్పుడు కూడా క్రౌడ్ అనేది ఎక్కువగానే ఉంటుందండి. అంత రెస్పాన్స్ అనేది ఉంటుంది వీళ్ళ యొక్క కలెక్షన్స్‌కి. అంత యూనిక్ డిజైన్స్‌ని ఎప్పటికప్పుడు వీళ్ళు అప్డేట్ చేస్తూ ఉంటారనమాట. మనం బీడ్స్ జ్యువెలరీకి అయితే మాత్రం పెట్టింది పేరని చెప్పొచ్చు. Panna jewellers exclusive. లైట్ వెయిట్‌లోనే గ్రాండ్ అపియరెన్స్‌తో డిజైన్స్ అనేది క్రియేట్ చేస్తారండి వీళ్ళు. చాలా బావుంటాయి. యూనిక్‌గా ఉంటాయి. ట్రెండీగా కూడా ఉంటాయన్నమాట. సో, ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్‌లో లాకెట్ చూడండండి, ఎంత క్లాసీగా ఉందో. కోరల్స్ యూజ్ చేశారు. బీడ్స్, పర్ల్స్ ఇచ్చారు. చాలా బావుంది. బంచ్ ఆఫ్ లైన్స్‌తో హారం అనేది గ్రాండ్‌గా డిజైన్ చేశారండి. ఇవన్నీ కూడా నైలాన్ థ్రెడ్‌తో డిజైన్ చేస్తారండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. సింపుల్‌గా కావాలి అనుకుంటే ఈ విధంగా డిజైన్స్ ఉన్నాయండి. ఇది మనకు టోటల్ పర్ల్స్ అలాగే చిన్న చిన్న డ్రాప్ సీజెడ్స్‌తో హైలైట్ అవ్వడంతో పాటు బీడ్స్ ఇంక్లూడ్ అయ్యాయి. లాకెట్ కూడా మనకి ఈ విధంగా స్టోన్ ప్యాటర్న్‌లో వస్తుంది. 16.36 grams of gold weight ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో, ఈ ప్యాటర్న్‌లో కూడా మనకు లాకెట్ చాలా గ్రాండ్‌గా ఉంటుందండి. అండ్ రా పర్ల్స్‌తో పాటు కోరల్స్‌ని, బీడ్స్‌ని ఇంక్లూడ్ చేశారు. లాకెట్ అయితే ఎక్స్‌క్లూజివ్ మోడల్ అని చెప్పొచ్చు. గణపయ్యనిచ్చారు. పైన అమ్మవారొచ్చారు. డీటెయిలింగ్ అండ్ కార్వింగ్ అబ్జర్వ్ చేయండండి. చాలా బావుంది. 64.74 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. లైట్ వెయిట్‌లో ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట. విత్ సైడ్ బ్రోచెస్ వస్తుంది. పర్ల్స్ ఇచ్చారండి. సైడ్ బ్రోచెస్ కూడా స్టోన్ ప్యాటర్న్‌లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఓవెల్ షేప్‌లో ఎమరాల్డ్ వచ్చింది. అండ్ మల్టీ స్టోన్ కాంబినేషన్ అండి. 22.82 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లో డిజైన్ చేశారండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు వి షేప్‌లో వస్తుంది. పర్ల్స్‌తో పాటు బీడ్స్‌ని కూడా డిజైన్ చేశారనమాట. మిడిల్‌లో పంప్కిన్ బీడ్స్ ఇంక్లూడ్ చేశారు. లాకెట్ టోటల్‌గా మనకు ఫ్లవర్ ఫినిషింగ్‌తో వస్తుంది స్టోన్ ప్యాటర్న్‌లో. వెయిట్ వచ్చేప్పటికి 9.21 grams of gold weight ఉందండి. గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ రెండు కూడా స్క్రీన్ మీద మెన్షన్ అవుతూ ఉన్నాయండి. సో, మీరు ఎగ్జాక్ట్‌గా ప్రైస్ డీటెయిల్స్ కనుక తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్‌కు కాంటాక్ట్ చేస్తే క్లియర్‌గా ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇస్తారండి. ఈ మోడల్ వచ్చేసి 13.96 గ్రామ్స్‌లో అవైలబుల్‌లో ఉంది. అండ్ ఇంతకుముందు మనము రూబీ స్టోన్ కాంబినేషన్‌లో సేమ్ కైండ్ ఆఫ్ డిజైన్‌ని విజిట్ చేసామండి. ఇప్పుడు వచ్చేప్పటికి ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్ చూస్తూ ఉన్నాము. కార్వింగ్ స్టోన్‌తో హైలైట్ చేస్తూ లాకెట్ అనేది డిజైన్ చేయడం జరిగింది. 10.14 గ్రామ్స్ ఉందండి ఈ డిజైన్ వెయిట్. కలెక్షన్ బాగున్నాయి కదండీ! ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.